Anantapur జిల్లా కులాల సంఘం సిబిసి కులాల మాజీ నేత డాక్టర్ నాగరాజు వామపక్షాలపై దుమ్మెత్తిపోశాడు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు వామపక్షాలు బుర్జువా పార్టీకి ఓటు వేయటంలో తొలి ప్రాధాన్యతనిచ్చి నన్ను ఓడించారని ఆ పార్టీలపై విరుచుకుపడ్డారు. కమ్యూనిస్టులకే విలువ లేనప్పుడు ఇక బుర్జువా పార్టీలకు ఏముంటాయని ప్రశ్నించారు. రాప్తాడు నియోజకవర్గంలో నేను ఒక ఓటరని, అక్కడ పోటీ చేసే గుంటనక్కల పార్టీలకు తాను ఓటు వేయదలుచుకోలేదని, అందుకే రానున్న ఎన్నికల్లో తాను స్వతంత్ర అభ్యర్థిగా ఎన్నికల బరిలోకి దిగుతానని పేర్కొన్నారు. తాను విద్యార్థి నాయకుడిగా ఉన్నప్పుడు కృష్ణదేవరాయ విశ్వవిద్యాలయంలో నీతికి నిజాయితీకి కట్టుబడి ఉద్యమాలను నడిపానని, అప్పటి ఫ్యాక్షనిస్టులకు ఎదురు నిలిచారని పేర్కొన్నారు. నాలో ఉన్న నీతి నిజాయితీ ఫ్యాక్షనిస్టులకు భయం నేర్పిందని తెలిపారు. ప్రస్తుతం నేను ఒక్కడినే సమాజాన్ని ఉద్ధరించలేనని, తనలాంటి భావజాలం ఉన్నవారు మరికొందరు అవసరమని స్పష్టం చేశారు. తాను ఎన్నికల్లో నిలబడి కోట్ల రూపాయలు సంపాదించారని చెప్పటం అవాస్తవమని, నాకు కోటి రూపాయలు ఇచ్చి నా అప్పులన్నీ చెల్లించిన వారికి నా ఆస్తులు మొత్తం ఇచ్చేస్తారని ఛాలెంజ్ చేశారు.
ముందుగా డాక్టర్ పోతుల నాగరాజు నేను గత మార్చిలో జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి నాకు మద్దతు ప్రకటించినటువంటి వామపక్షాలు వారి అండతో ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. దాదాపు 19,998 ఓట్లు నాకు గ్రాడ్యుయేట్స్ 2003 మార్చి జరిగినటువంటి ఎన్నికల్లో వేయడం జరిగింది. వారందరికీ కూడా మీ ద్వారా కృతజ్ఞత తెలుపుతూ, అదేవిధంగా ఈ సందర్భంగా వారందరి నుంచి కూడా క్షమాపణ కోరుకుంటున్నాను. ఎందుకంటే 2003లో జరిగినటువంటి ఎన్నికల్లో మొదటిగా నేను ఒక స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడం అనేటువంటిది 2007లో 93 బీసీ కులాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో జరిగినటువంటి ఎన్నికను దృష్టిలో పెట్టుకుని తిరిగి 2023 ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. కానీ సమాజంలో నిరంతరం పేదల గురించి, ఒక ప్రత్యామ్నాయ రాజకీయాల గురించి, ఒక స్వతంత్ర భావజాలాల గురించి మాట్లాడేటువంటి వామపక్ష భావజాలం ఉన్నటువంటి వ్యక్తులు, పెద్ద పెద్ద లీడర్లు ఆ ఎన్నికల్లో నాకు మద్దతు ప్రకటించి చివరికి ఎన్నికలు సమీపించినప్పుడు రెండు వామపక్ష పార్టీలు, వారి అనుబంధ సంఘాలు టీడీపీకి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి నన్ను ఓడించి టీడీపీని గెలిపించి వామపక్ష నాయకులు, వారి అనుబంధ సంఘాలు ఉత్సవాల్లో భాగస్వాములయ్యారు. ఒక బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తి, ఉన్నత చదువులు చదువుకున్నటువంటి వ్యక్తి శాసన మండలికి పంపడానికి నిరంతరం పేదల గురించి మాట్లాడేటువంటి వామపక్ష భావజాలం ఉన్నటువంటి వ్యక్తులకే ఇష్టం లేనప్పుడు ఈరోజు ఈ రాష్ట్రంలో రెండు బలమైనటువంటి ప్రాంతీయ పార్టీల నడుమ నాలాంటి ఎంతోమంది రాజకీయ భవిష్యత్తుతో పాటు వారి జీవితాల్ని కోల్పోతారు. దీన్ని ముందుగా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. ఇంకా నా ఊపిరి ఉన్నంత వరకు నేను 95, 98లో అన్యాయానికి, అక్రమాలకు ఎస్కే యూనివర్సిటీ వేదికగా ఏ విధంగా ఉద్యమం చేపట్టానో నిజాయితీగా ఆ రోజు నా దగ్గర 10 రూపాయలు లేదు. కానీ బలమైనటువంటి Anantapur జిల్లా, రాయలసీమ జిల్లాలోని కరుడుగట్టిన ఫ్యాక్షనిస్టులను కూడా తరిమి తరిమి కొట్టడం జరిగింది. ఆ రోజు ఎవ్వనికి భయపడినటువంటి పరిస్థితి లేదు. ఆ నిజాయితీ ఉద్యమం ద్వారానే అది సాధ్యం. అదే నిజాయితీ ఈరోజు నాలో ఉంది. నేను ఎక్కడా కూడా నిజాయితీని కోల్పోలేదు. ఆశపడ్డా, మోసపోనా, భంగపడ్డా తప్ప నా నిజాయితీని మాత్రం ఎక్కడా నేను వదులుకోలేదు. అంతే నిజాయితీతో ఈరోజు అణగారిన వర్గాలు కాబట్టి గొంతు లేని వారి పక్షాన గొంతునై ఎవరినైనా కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటాను. అది ఈరోజు నా ఒక్కరితో కాదు, నా బోటోడు లక్షల మంది, కోట్ల మంది తయారైతే తప్ప ఈ గుంట నక్కల్ని, ఈ తోడేళ్లను తరిమి కొట్టేటటువంటి పరిస్థితి రావాలంటే రాష్ట్రంలో మార్పు రావాలా. ఆ మార్పు కోసం నిరంతరం నా ఊపిరున్నంత వరకు పోరాటం చేస్తానే ఉంటా. అవసరమైతే రేపు రాప్తాడు నుంచే స్వతంత్ర అభ్యర్థిగా కూడా బరిలో ఉండడానికి నిర్ణయించుకొని నా ఓటు నేను వేసుకోవడానికే. ఎందుకంటే నేను రాప్తాడు నియోజకవర్గంలో ఉన్నాను కాబట్టి, అక్కడ కూడా ఈ గుంటనక్కలకి తోడేలకి నా ఓటు వేయలేను కాబట్టి నా ఒక్కనితోనైనా మార్పు కావాలా, రావాలా అని కోరుకుంటూ నేను కూడా ఇంటికి పరిమితం అయితే బయట చాలా మంది చాలా కూతలు కూస్తా ఉన్నారు. ఎన్నికల్లో దాదాపు కోట్ల రూపాయలు వసూలు చేసుకున్నాడు, లగ్జరీగా ఉన్నాడు. ఆయనకేం ప్రతి ఎన్నికల్లో పోటీ చేస్తే కోట్ల రూపాయలు ఆయన ఖాతాలోకి వస్తాయి. ఆయన ఇది ఒక వ్యాపారంగా పెట్టుకున్నాడు. వారందరికీ కూడా నేను కృతజ్ఞత తెలుపుతున్నా. ఎందుకంటే అంత నమ్మకం నా మీద పెట్టుకున్నటువంటి. ఈరోజు నేను మీ ద్వారా బహిరంగంగా చెప్తున్నా, నాకు నా అప్పులన్నీ తీర్చి నాకు 1 కోటి రూపాయలు నగదిస్తే ఎక్కడ సంతకాలు పెట్టుకొని మీరు చెప్పిన నా ఆస్తులన్నీ కూడా మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాను.